హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కలర్ రైస్ అలాగే మటన్ కర్రీ చూసారా, కలర్ఫుల్గా ఉంది కదా. అలాగే మటన్ ముక్కలు ఇవన్నీ ఎందుకు చేసుకున్నామా అని మేము దీనికంటూ ఒక స్పెషాలిటీ ఉంది. ఈరోజు మా అత్త వాళ్ళ ఊరిలో శీతల గంగమ్మ తల్లి తిరునాళ్ళ జరుగుతూ ఉందండి. అదేంటి తిరునాళ్ళ ఇప్పుడు జరుగుతుందా అనుకోవద్దు. యాక్చువల్లీ ఆషాఢ మాసంలో చివరి వారంలో బుధవారం బేస్తవారం కలిసి వచ్చే రోజు మాత్రమే ఈ శీతల గంగమ్మ తల్లి తిరునాళ్ళ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా ఎక్కడా జరగదండి, ఇది ఒక్క చోటే జరుగుతుంది. ఇది కడప జిల్లాలోని ఒంటిమిట్ట మండలం కింద యాక్చువల్లీ మన మాధవరం అని ఉంటుంది. మాధవరం బట్టలలో కూడా చాలా ఫేమస్. అలాగే ఒంటిమిట్ట కోదండరామస్వామి దేవాలయం కూడా చాలా ఫేమస్. ఆంధ్ర భద్రాచలం అని పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు ఇప్పుడే గద్దెన ఎక్కుతూ ఉన్నారు. చాలా చాలా బాగా జరుగుతుందండి ఈ తిరునాళ. చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా వచ్చి చూస్తారు. అమ్మవారు కోరిన వారి కోరికలు కొంగు బంగారంగా ఉంటుంది. ఒక్కసారి వారి కోరికను మనసులో తలుసుకొని అమ్మవారిని దర్శించుకున్నట్లయితే ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి. అలాగే వాళ్ళు కోరుకున్న విధంగా అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించుకోవచ్చు. చాలా బాగా జరుగుతుంది. ఒక్కసారి రండి, దర్శించుకోండి. అమ్మవారు మీ ఇంటి ఇలవేలుపులాగా ఎప్పటికీ మీకు చాలా బాగా ఉంటుందనే ఉద్దేశంతో ఒక్కసారి జై గంగమ్మ తల్లి అని చెప్పండి. మీ మనసులో కోరిక అనుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. జై గంగమ్మ తల్లి, జై.